Hi friends, welcome to our channel. First of all అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. మా ఛానల్కి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks. ఈరోజు మీతో ఒక టాపిక్ డిస్కస్ చేయాలనుకుంటున్నాను. ఆ టాపిక్ ఏంటంటే vision for India in two thousand forty seven. Two thousand forty సెవెన్లో మన ఇండియా ఎలా ఉండబోతుందో డిస్కస్ చేసుకుందాం. Two thousand forty seven India will celebrate hundred years of freedom and I want it to be the happiest country in the world. Two thousand forty సెవెన్లో మన ఇండియా హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ని జరుపుకుంటుంది అండ్ మన ఇండియా కూడా చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Second point, I dream of an India where there is no pollution and air smells like fresh flowers. అంటే పొల్యూషన్ లేని గాలి మన ఇండియాలో ఉండాలనుకుంటున్నాను. Third point, every child will go to school and no one will sleep hungry at night. అంటే పిల్లలందరూ స్కూల్కి వెళ్ళాలి అండ్ ఎవరు ఆకలితో పడుకోవద్దు. Point, our farmers will use smart machines and grow healthy food for everyone. మన ఫార్మర్స్ స్మార్ట్ మిషన్స్ యూజ్ చేయాలి అండ్ మనకి హెల్దీ ఫుడ్ ప్రొవైడ్ చేయాలి. Fifth point, roads will be clean like mirrors and rivers will be shine like silver. అంటే మన ఇండియాలో రోడ్స్ నీట్గా ఉండాలి అండ్ నదులు మంచిగా నీళ్ళతో నిండి ఉండాలి. Sixth point, my India will make robots that help people and protect the nature at the same time. అంటే ఇండియా ప్రజలకి హెల్ప్ అయ్యే రోబోట్స్ని తయారు చేయాలి అండ్ నేచర్ని ప్రొటెక్ట్ చేసే రోబోట్స్ని తయారు చేయాలి. Seventh point, we will make more discoveries in space and we maybe even send Indians to live on the moon. స్పేస్లో మనం ఎన్నో అద్భుతాల్ని కనిపెట్టాలి, మనల్ని మూన్ మీద నివసించడానికి పంపించాలి. Eighth point, every religion and culture will live together like one big happy family. అంటే అన్ని మతాలు కులాలు ఒక ఫ్యామిలీ లాగా హ్యాపీగా కలిసి ఉండాలి. Ninth point, India is so powerful in science and kindness and that the all world will look up to us. అంటే మన ఇండియా సైన్స్ అండ్ కైండ్నెస్ లో ముందుండాలి. అంటే మన ఇండియా వైపు అందరూ చూడాలి. Tenth point, my vision is an India where every face is smiles and every heart is full of hope. అంటే ఇండియాలో ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా నవ్వుతూ ఉండాలి అండ్ ఒక హోప్తో ఉండాలి. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, bye.